శ్రీమాత్రయనమా జయత్రయనమా ఈ వీడియోలో మనం మీనరాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు పరిశీలిద్దాం మరి మీనరాశి వారికి ప్రస్తుతం జన్మ శనిలో గమనంతో ఉన్నటువంటి శని భగవానుడు ఈ నెల నుంచి అంటే మనకి నవంబర్ ఎండింగ్ లో రుజుమార్గంలోకి రావడం వల్ల కంప్లీట్ గా శని భగవానుడు మీనరాశి మీదే ఉండడం జరుగుతుంది కాబట్టి మీరు కంప్లీట్ గా జన్మ సమీపు నడుస్తున్నట్టు ఉంటుంది అయితే మీరు ఏదైనా కష్టపడి సాధించే ప్రయత్నం ఒక లాంగ్ టర్మ్ ప్రయత్నం లాంటిది ఏదైనా చేస్తున్నప్పుడు నిదానంగా మీ యొక్క ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం ఉన్నది అయితే చిన్న కష్టానికి పెద్ద లాభం పొందాలన్నా కష్టపడకుండా లాభం పొందాలన్నా కళల కంటూ ఇంట్లో కూర్చున్న వారికి శని భగవానుడు మరింత ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది కాబట్టి మరి ఈ సమయంలో అంటే శని భగవాను రుచి మార్గంలోకి వచ్చారు కాబట్టి మీరు ఎంత క్రమశిక్షణతో ఎంత కష్టపడుతూ ఎటువంటి బలహీనత లేకుండా చిన్నపాటి మైనస్ కూడా లేకుండా ఉండి మీ కర్తవ్యాన్ని మీరు జాగ్రత్తగా నిర్వర్తించినప్పుడు కంప్లీట్ గా మీ యొక్క సక్సెస్ అనూహ్యంగా పెరిగే అవకాశం ఉంటుంది ఏదైనా అది మీలోనే ఉంటుంది మీరు మంచిగా మార్చుకుంటే ఇంప్రూవ్మెంట్ అన్నది ఈ రోజు నుంచే మొదలవుతుంది లేదు ఇదే విషయంలో ఈ బలహీనతల్లో ఉంటూ ఎక్కువగా నిద్రపోతూ పనులు వాయిదా పెడుతూ ఏ పని చేయకుండా అలాగే వృత్తిలో అడ్డంగా లంచాలు తీసుకొని వేరే విధంగా ఇబ్బంది పెట్టడం సేవలు వేధించడం ఇవన్నీ చేస్తుంటే కంపల్సరీగా జాతకుడు పతనం నుంచి అందడం జరుగుతూ ఉంటది ఇది ఒక సూచన ఎందుకంటే రుజు మార్గంలోకి వచ్చారు కాబట్టి ఇంకా మీకు జన్మ సమయం సుమారుగా అటు ఇటుగా రెండు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఎప్పటి నుంచో మీరు ఒక పద్ధతిలో క్రమశిక్షణలో మార్చుకుంటే ఎవరు సాధించినటువంటి విజయాన్ని మీరు ఈ సమయంలో పొందడం జరుగుతుంటది అది ఇంచుమించుగా మీరు ఒక సివిల్స్కి వెళ్ళొచ్చు గ్రూప్ వన్ కి వెళ్ళచ్చు ఏదైనా క్రమశిక్షణతో వర్క్ చేస్తే మాత్రం ఫలితం మాత్రం మీకే నెంబర్ వన్ గా వచ్చే అవకాశం ఉన్నది అంటే గురువు కూడా ఇప్పుడు రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి గురువు అంటే డిపోజిటర్ అంటారు ఇప్పుడు ప్రస్తుతం పంచమ స్థానంలో ఉచ్ఛ స్థితిలో ఉన్నారు సో ఈ ఉచ్ఛ స్థితిలో నుంచి మనకి డిసెంబర్ ఐదు నుంచి మిజనంలోకి అంటే మనకి కేంద్రంలోకి రావడం జరుగుతుంది బుధుని యొక్క రాశి అవుతుంది బుధుని యొక్క రాశిలో గురువు ప్రవేశించినప్పుడు అనూహ్యంగా మీకు చతుర్థ భావ ఫలితాలంటే విద్యలో చాలా మంచి ప్రావీణ్యత సాధిస్తారు మంచి గురువు లభించడం జ్ఞాపక శక్తి పెరగడం మీలో ఉత్సాహం పెరగడం ఇవన్నీ కూడా మీకు ఈ పరీక్షల్లో ఉత్తీర్ణం అవ్వడానికో మీరు కోరుకున్నటువంటి ఉద్యోగంలో ప్రవేశించడానికో ఏదైతే ఉద్యోగం వచ్చు వ్యాపారం అవచ్చు మీ స్థాయిని బట్టి మీరు ఫలితాన్ని పొందే అవకాశం ఉంది ఈవెన్ మీరు ఇప్పుడు బెడ్రెడ్ అయి ఉన్న పూర్తిగా నడవలేని స్థితిలో పూర్తిగా పడకకే పరిమితులై ఉన్నా మీరు నెమ్మది నెమ్మదిగా క్రమశిక్షణతో నడక మొదలెడితే సంపూర్ణ ఆరోగ్యవంతులు రావడానికి కూడా మీకు ఈ స్థితి సహకరించడం జరుగుతుంది అయితే పన్నెంట్లో ఉన్నటువంటి రాహు ఇతరుల మాటలు వినడం వల్ల చెప్పుల మాటలు వినడం వల్ల మిమ్మల్ని ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో మిమ్మల్ని చాలా మంచి మాటలు చెప్తూనే మిమ్మల్ని తలో పరచుకునే విధంగా కొంతమంది మిమ్మల్ని మోసం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు మీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని ఏదో విధంగా ఖర్చు పెట్టించి నష్టపరిచి వాళ్ళు లాభం పొందాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు అంటే ఏదైనా పనికిరాని ఇల్లు ఆస్తి స్థిరాస్తి కొని పెట్టడం ఏదైనా ఎక్కువ ఇస్తారని ఎట్లా డిపోజ్ చేయించడం ఇలాంటివన్నీ మీకు సలహా ఇచ్చే అవకాశం ఉంది ఏదైనా అత్యాసం పోవడం వల్ల ఇతరుల మాటలు వినడం వల్ల నష్టపోవడం కూడా జరుగుతుంటుంది చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించవలసి ఉంటుంది పోవడం వల్ల కూడా ఈ సమయంలో మీరు నష్టపోవడం జరుగుతూ ఉంది మిగతా గ్రహాల పరిస్థితి అనుకూలించినప్పుడు ప్రస్తుతం ధనాధిపతి కుయుడు భాగ్యస్థాన సంచారం కొంతవరకు కుటుంబ విషయాలు ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి డిసెంబర్ ఏడు తర్వాత కుజుడు దశమ స్థానంలో దిగ్బలుడై ఉండడం వల్ల ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి వ్యక్తిగతంగా మీకు కానీ మీ కుటుంబంలో ఒకరికి కానీ ఉద్యోగ ప్రయత్నాలు పలిస్తాయి దశమలో ఉన్నటువంటి కుజుడు రాశిని వీక్షించడం వల్ల మీలో ఒక ఉత్సాహం కలుగుతూ ఉంటది ఏదన్నా చేయగలనటువంటి ధైర్యంతో నెమ్మది నెమ్మదిగా మిమ్మల్ని మీరు ఇంక్లూడ్ చేసుకోవడం జరుగుతూ ఉంటది కాబట్టి తొందరగా మీరు ఎక్సర్సైజ్ నడక ప్రారంభిస్తే హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ రికవరీ అవ్వడం కూడా జరుగుతూ ఉంటది అలాగే వృత్తిలో కూడా చాలా సమర్థవంతంగా ఉంటారు తల్లి భాగ్యస్థానంలో ఉన్నాడు దానివల్ల కొంతవరకు పెద్దవారి ఆశీస్సులు లభిస్తూ ఉంటాయి కొంతవరకు పిల్లల యొక్క అభివృద్ధి ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది ఈ పదిహేను వరకు రవి కూడా పదిహేను తర్వాత దశమలోకి రావడం వల్ల వృత్తిపరంగా ఉన్నటువంటి సమస్యలు డిసెంబర్ పదిహేను తర్వాత సాల్వ్ అవుతాయి ఏదో కారణాల వల్ల మీరు ఉద్యోగం పోగొట్టుకున్నా ఉద్యోగంలో సస్పెండ్ అయి ఉన్నా ఈ విద్యార్థులు పరీక్షల్లో కట్టుబోతున్నా తిరిగి మళ్ళా మీరు పుంజుకొని ఈ డిసెంబర్ పదహారు తర్వాత పోగొట్టుకున్న ఉద్యోగాన్ని తిరిగి సంపాదించడం పోగొట్టుకున్న పరపతిని తిరిగి సాధించడం జరిగే అవకాశం ఉంది అలాగే శుక్రగ్రహం ప్రస్తుతం భాగ్యస్థానంలో ఉంటూ నెమ్మది నెమ్మదిగా మరి దశమ స్థానంలోకి రావడం ఎస్పెషల్లీ కుజుడు ఈ శుక్రగ్రహం ప్రస్తుతం శుక్రం వల్ల కొంతవరకు స్త్రీలతో వివేకం రావడం కానీ కుటుంబ సంబంధించిన విషయంలో కొన్ని వార్తలు మీకు ఇబ్బంది కలిగించడం కానీ జరిగే అవకాశం ఉంది బట్ స్త్రీలతో వ్యవహరించినప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది బట్ ఏది ఏదైనా మన మీనరాశి వారు జన్మశని ప్రభావం నుంచి తప్పాలంటే నిరంతరం ఈశ్వర ఆరాధన కానీ విష్ణు సహస్రనామాలు వినడం కానీ వీటన్నిటికన్నా బెస్ట్ ఏంటంటే మీ కుటుంబంలో ఎవరైతే బాగా వృద్ధులు పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళు ఏదో విధంగా సేవించి వాళ్ళని ఒకసారి మంచి చెట్లు కనుక్కొని వాళ్ళకి ఏదో చిన్నపాటి బిస్కెట్లు చాక్లెట్లు అలాంటివి ఇచ్చి వాళ్ళు సేవ చేయడం వల్ల అలాగే మీరు ప్రతిరోజు ఉదయం సూర్యోదయానికి ముందులేసి ఒక అరగంట నడక వాకింగ్ చేయడం వల్ల కంప్లీట్ గా ఈ జన్మశని ప్రభావం నుంచి దక్కుతారు ఇవన్నీ చేయలేని వారు కేవలం విష్ణు సహస్రనామం వింట వల్ల కూడా మిమ్మల్ని మీరు సంస్కరించుకొని మంచి మార్గంలో వెళ్ళటం వల్ల మిగతా దేవాలయాన్ని సహకరించి మీరు విజయం వైపు పయనించే అవకాశం ఉంటుంది స్వస్తి మన జాతకం ఎంత అనుకూలంగా ఉన్నా జరుగుతున్నటువంటి దశలు కానీ గోచారం కానీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని ముఖ్యమైనటువంటి పనులు అంటే ఆ కుటుంబంలో పిల్లలకి ఉద్యోగాలు రాకపోవటం వివాహం జరగకపోవడం ఎంత కష్టపడిన అప్పులు పెరిగిపోవడం ఇవి జరుగుతూ ఉంటాయి దీనికి వాస్తుపరంగా కూడా ఉన్నటువంటి దోషాలు చాలా వరకు ఆ కుటుంబం మీద ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఏదైనా మనం ఇల్లు కట్టుకున్నప్పుడు చిన్న చిన్న వాస్తు దోషాలు ఉంటే అవి ఏడు సంవత్సరాల తర్వాత వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది మేజర్ దోషాలు లాంటివి ఏదైనా ఐదు దోషాలు అలాంటివి ఉంటే ఇల్లు కట్టిన ఆరు నెలల తర్వాతే వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది సో ఏదైనా మనకి ఈ దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవడం లేదనుకున్నప్పుడు కంప్లీట్ గా వాస్తుపరంగా ఉన్నటువంటి దోషాలు కూడా సరి చేసుకుంటే ఈ ప్రధానమైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతుంటాయి ముఖ్యంగా సాధారణంగా చిన్న సమస్యలు అనేవి కనబడుతుంటది గృహంలో వాయువ్య దోష ఉండడం వల్ల అంటే వాయు మూసి ఉండడం వాయువులో టాయిలెట్లు వాయువులో బరువులు పెట్టడం ఇవి పెట్టడం వల్ల ఎవరైతే వ్యాపార పరంగా చేస్తున్నారో వాళ్ళ వ్యాపారం నెమ్మది నెమ్మదిగా దివాలా తీయడం అప్పులు పెరిగిపోవడం ఎవరినైతే నమ్మి మీరు మీ వ్యాపారంలో మీ చేతులు వాటిగా ఉంటారని పెట్టుకుంటారో అది తమ్ముడు అవచ్చు బామ్మ ఇంకో అవచ్చు వాడు నెమ్మది నెమ్మదిగా వారి చేతి వాటాన్ని ప్రదర్శించి మరి మీ యొక్క వ్యాపారంలో ధనాన్ని మళ్లించడం కానీ ఈ విధంగా వాడు బాగుపడుతూ మిమ్మల్ని నాశనం చేయడం కూడా జరుగుతూ ఇది ఇదంతటికీ కూడా వాయువ దోషం కారణమవుతూ ఉంటుంది అలాగే ఉద్యోగస్తులు కూడా చాలా వరకు లంచాలు తీసుకొని పట్టుబడటం జైలు పాలు అవ్వడం కూడా ఈ వాయువ్య దోషం వల్ల అవకాశం ఉంటుంది చాలా వరకు ఆ కుటుంబంలో మనసు స్థిమితం లేని మానసిక వికలాంగులు కాని అలాగే ఇంటి మీద శ్రద్ధ లేకుండా గాలి తిరుగుతున్నట్టున్నా అది వాయు దోషంగానే భావించి ఈ వాయువ్య దోషాన్ని సరి చేసుకోవడం వల్ల అటు వ్యాపారం పుంజుకుంటుంది కుటుంబంలో ఏ పని పాట లేకుండా ఉన్నవాళ్ళు పని మీద శ్రద్ధ తెచ్చుకుంటారు అలాగే కొద్దిగా మెంటల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళు కూడా వారి సామర్థ్యాన్ని పెంచుకొని బాగుపడే అవకాశం ఉంది కాబట్టి ఎంతో ఖర్చు అవుతుంది కానీ ఒక్కసారి ఇటువంటి ప్రధాన సమస్యలు ఉన్నప్పుడు మంచి వాస్తు సిద్ధాంతం చూపించి వాస్తు సరి చేసుకోవడం మంచిది లేదు అది వాస్తు సరి అవ్వదు అది న్యాచురల్ గా ఏర్పడింది అన్నప్పుడు వేరే ఇంట్లోకి మారడం వల్ల కూడా మీరు దీని నుంచి బయటపడవచ్చు అయితే వాస్తు ప్రభావం అనేది ఇమీడియట్ గా మాత్రం చూపించదు నెమ్మది నెమ్మదిగా దాని ప్రభావాన్ని చూపిస్తుంది బట్ ఏదైనా మాత్రం ఫలితం మాత్రం పక్కగా మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది అందువల్ల ఎంత గోచారం బాగున్నా జాతకం బాగున్నా వ్యాపార పరంగా నష్టాలు నిరుద్యోగ సమస్యలు ఉంటే అంపల్సరిగా ఈ వాయువ దోష ప్రభావం అక్కడ ఉందనే చెప్పచ్చు ఏ కుటుంబంలో అంటే ఏ గృహంలో వాయు దోషం ఉంటుందో అక్కడ ఆగ్నేయ దోషం ఉంటుంది ఈ ఆగ్నేయ దోషం వల్ల ఏంటంటే స్త్రీలు ఎక్కువగా చెప్పిన మాట కనకపోవడం అమ్మాయిలు పెళ్లిళ్ళు లేకపోవడం భర్తకి వ్యసనాలు ఇవన్నీ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువగా వాస్తుని కూడా సరి చేసుకుంటే జీవితం కూడా సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది బట్ చిన్న చిన్నగా వాస్తుకి పెద్దగా ఏం పరిహారంలో ఉండవు పరిహారం అయినా పెద్దగా పనిచేయదు దానికి శాశ్వతంగా ఆ వాస్తు సమస్య సరి చేసుకుంటేనే వాస్తు సరి అవుతుంది మనం నివసిస్తున్నటువంటి గృహం సరైనటువంటి వాస్తు విలువతో ఉండి నియమాలు పాటిస్తూ ప్రతిరోజు పూజ పునస్కారాలు చేసుకుంటే మన జాతకం కూడా మంచిగా తన ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది బట్ ఏదైనా ఇల్లు ముఖ్యం వాస్తు ముఖ్యం ఇల్లాలు ముఖ్యం అలాగే మన అదృష్టం కూడా ముఖ్యం బట్ ఏదైనా మన ప్రయత్నం బట్టి ఫలితం సాధించవచ్చు ఏదైనా నమ్మిన వాడికి నమ్మనంత వాడికి ఏ ఇబ్బంది ఉండదు బట్ ఏదైనా జీవితంలో బాగుపడాలి అనుకున్న వాళ్ళు దీన్ని ఒక్కసారి సరి చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితాల్లో మార్పు అన్నది తప్పక వస్తుంది స్వస్తి